ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు విశేషం దక్షిణావృత శంఖం. దక్షిణం అంటే కుడి, వామం అంటే ఎడమ. రేపటి ఎపిసోడ్లో వామనావృతం గురించి కూడా చెప్తా. దక్షిణావృతం అంటే రైట్ సైడ్, కుడి చేతి వైపు ఉండాలి. ఇది ఏమంటే ఇలా పెడితే ఎడం చేతి వైపు వచ్చింది కదా అండి. ఇలా పోసుకుంటామా నీళ్లు నెత్తి మీద? పరమేశ్వరుడికి ఇలా పోస్తాం అభిషేకం కనుక రైట్ సైడ్ ఉండాలి. దక్షిణావృత శంకుల్లో దక్షిణావృతం, పాంచజన్యం, కృష్ణబ్రహ్మం, సుఘోషకం, పుష్పదంతం అనేక రకాలు. తమిళనాడులో పలమనేరు శంకు అని పిలుస్తారు. ఒక్కొక్క పేరు ఒక్కొక్క ప్రాంతంలో. ఈ ఒరిజినల్ శంకుని గనక ఇలా ఈ హోల్ తీసి చెవు దగ్గర పెట్టుకుంటే అని శబ్దం వినిపిస్తుంది. ఓంకారధ్వని, సముద్ర ఘోష. వీటిల్లో ఇది నారాయణ శంఖం అంటే పురుష శంఖం. ఈ కణుపులు లేకుండా ప్లెయిన్గా గనక ఉండేటట్టయితే దాన్ని లక్ష్మీ శంకు, స్త్రీ శంకు అంటారు. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంటారు. మనం చక్కగా అభిషేకం చేసేటప్పుడు ఈ శంకుతో చేయటం, పూజా మందిరంలో శంకుని పెట్టటం, ఇవి సముద్ర గర్భంలో నుంచి పుట్టినవి. ఈ మందర పర్వతం చిలికినప్పుడు సముద్ర గర్భంలో నుంచే సర్వసృష్టికి మూలాధారాలన్నీ పుట్టుకొచ్చినాయి. అలా పుట్టబడినటువంటి వాటిల్లోనే ఈ శంకు దక్షిణావృత శంకు ఒకటి. ఇది పూజామందిరంలో ఉన్న, ఇంట్లో ఉన్న, దీనితో అభిషేకం చేసిన, పూజ చేసిన సర్వసమృద్ధి నిలకడతో కూడుకున్న లక్ష్మి. ఏ పూజామందిరం ఎవరైతే నిత్య దీపారాధన చేస్తారో గృహస్థు, ఆ గృహస్థు ఉన్న ఇంట్లో శంకు లేకపోతే అది ఇల్లు కాదు. శంకులో పోస్తేనే తీర్థం అంటారు. శంకులో పోయింది తీర్థం కాదు. కానీ అంటే అంత పవిత్రతని ఇచ్చేటువంటిది, స్వతసిద్ధమైన పవిత్రత కలిగినటువంటిది, పవిత్రమైన వస్తువు పవిత్రమైన పూజామందిరంలో ఉంటే ఇంకా పవిత్రం కదండి.